సైకాలజీ, జర్నలిజంలో డిగ్రీ పూర్తి చేసిన Rashmika రెండు వేల పద్నాలుగులో clean and clear face wash title winner. Rashmika కు చిన్నప్పట్నుంచి సిగ్గెక్కువ. ఎవ్వరితోనూ పెద్దగా మాట్లాడేది కాదు. కాలేజీలో లెక్చరర్ ప్రోత్సాహంతో అందాల పోటీలో పాల్గొంది. నటిగా మారడానికి అదో కారణం. ఎవరైనా ఎత్తుకుంటే Rashmika కు భయం. ఫీలింగ్స్ సాంగ్ కోసం అల్లు అర్జున్ ఎత్తుకునే స్టెప్పు చేయడానికి తొలుత నో చెప్పింది. కన్నడలో ఫస్ట్ ఛాన్స్ ఇవ్వడానికి కిరిక్ పార్టీ టీం కాల్ చేస్తే ప్రాంక్ కాల్ అనుకుని నెంబర్ బ్లాక్ చేసింది. కాలేజీ లెక్చరర్ ద్వారా ఆ టీం తరువాత వచ్చి కలిశారు. కిరిక్ పార్టీ ఆడిషన్, ఫోటోషూట్ సమయంలో ఇబ్బందిగా అనిపించి ఇదంతా నా వల్ల కాదు అంటూ మధ్యలోనే వెనక్కి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత టీమొచ్చి క్యాజువల్గా మాట్లాడుతూ రికార్డ్ చేశారు. ఆ తర్వాత అదే ఆడిషన్ అని చెప్పారు. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ ఇలా ఎక్కడ నటించినా భాష నేర్చుకుని సొంతంగా డబ్బింగ్ చెప్పింది. బడగా, ఇంగ్లీష్తో కలిపి మొత్తం ఆరు భాషల్లో మాట్లాడగలదు. రోజూ ఉదయం క్రికెట్ ప్రాక్టీస్ చేస్తుంది. కోచ్ లేకుండా సొంతంగానే ఆటలో తర్ఫీదు పొందింది. హోటల్లో బస చేసినప్పుడు షాంపూలు, సోప్లు కొట్టేయడం Rashmika కు సరదా. బాగుంది అని ఓసారి దిండు గలేబునూ దొంగిలించింది. Rashmika కొత్త సినిమాల సంగతి చూస్తే the girl friend అనే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలో నటిస్తోంది. అలాగే బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ సికందర్, ఆయుష్మాన్ ఖురానా ధామాలో నటిస్తోంది. ధనుష్ కుబేరలోనూ Rashmika నే నాయిక.